నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ రుమైతియా కేసులో మనం చూసుకుంటే కువైట్ పబ్లిక్ ప్రాసిక్యూషన్ నిందితుడికి గరిష్ట శిక్ష వేయాలని చెప్పి కువైట్ క్రిమినల్ కోర్టు ముందు తన యొక్క వాదనలు వినిపించింది. వివరాల్లోకి వెళితే, ఈ యొక్క కేసుకు సంబంధించిన వివరాల్లోకి వెళితే, కువైట్లోని కువైటీ మహిళ ఎవరైతే ఉన్నారో రుమైతియా ప్రాంతంలో ఉన్న కువైటీ మహిళను ఒక కువైటీ పౌరుడైతే చంపడం జరిగింది. అలాగే దీనికి ఒక కువైటీ పౌరుడైతే చంపడం జరిగింది. సోషల్ మీడియా ద్వారా ఆమె అయితే పరిచయం అయిందనమాట. సోషల్ మీడియా ద్వారా పరిచయం అయిన తర్వాత ఇద్దరి మధ్య సన్నిహితం ఏర్పడింది. అలాగే నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి ఆ యొక్క మహిళను నమ్మించడం జరిగింది. అలాగే నమ్మించిన తర్వాత ఆమె సర్వస్వం మనం చూసుకుంటే ఆ యొక్క కువైటీకి దారపోసింది. దారపోసిన తర్వాత ఆమె గర్భవతి అయింది. గర్భవతి అయిన తర్వాత అతన్ని అయితే అడిగింది, ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటావు, నేను ఇలా గర్భవతిని అయ్యానని చెప్పేసి. అలాగే ఆమెకు మాయమాటలు చెప్పి ఆ యొక్క నిందితుడు మనం చూసుకుంటే తన యొక్క ఇంటికి రప్పించే వరకు మోసపూరితంగా ఆమెను మోసం చేశాడు. నిందితుడికి బాధితురాలితో సంబంధం ఉందని, పెళ్లి చేసుకుంటానని హామీ ఇచ్చాడని విచారణలో తేలింది. ఆమె గర్భవతి అయ్యిందని తెలుసుకొని అతనికి సమాచారం అందించిన తర్వాత అతను ఆమెను తన ఇంటికి రప్పించాడు. అలాగే అక్కడ ఆమెను నిర్బంధించి ఆమె పైన మళ్ళా అత్యాచారం చేసి ఆమె గొంతు కోసి చంపాడు. నిందితుడికి కువైట్ శిక్షా స్మృతిలో వర్తించే మరణశిక్ష విధించాలని చెప్పేసి పబ్లిక్ ప్రాసిక్యూషన్ కువైట్ క్రిమినల్ కోర్టును కోరింది. ఎందుకంటే ఆ యొక్క కువైటీ పౌరుడికి కువైట్ సమాజంలో భూమి మీద బ్రతికే హక్కు లేదని చెప్పేసి ఒక అమ్మాయిని నమ్మించి గర్భవతి అయిన అమ్మాయిని గొంతు కోసి అత్యాచారం చేసి చంపాడని చెప్పేసి ఇటువంటి వారికి కఠినమైన శిక్ష విధించాలి. అలాగే అతను ఆ యొక్క హత్య చేసేటప్పుడు మాదక ద్రవ్యాలు సేవించి ఉన్నాడు. మాదక ద్రవ్యాల మత్తులో తాను ఏమి చేస్తూ ఉన్నాడో తెలియక ఇటువంటి హత్యకైతే పాల్పడ్డాడు. అలాగే నిందితుడు నేరాన్ని అంగీకరించినా కానీ ఆ సమయంలో నేను ఏం చేశానో నాకు గుర్తు లేదని చెప్పేసి ఆ యొక్క వాదనలు అయితే తిరస్కరించడం జరిగింది. పబ్లిక్ ప్రాసిక్యూషన్ ప్రస్తుతం మనం చూసుకుంటే నిందితుడికి మరణశిక్ష విధించాలని డిమాండ్ చేయడం జరిగింది. కోర్టు తీర్పు ఇచ్చేందుకు మే పద్దెనిమిదికి ఈ యొక్క కేసునైతే వాయిదా వేయడం జరిగింది. మే పద్దెనిమిదిన ఆ యొక్క నిందితుడికి కువైట్ క్రిమినల్ కోర్టు మరణశిక్ష విధిస్తుందా లేదా అనేది వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.